శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి డబ్బు సమస్యలు ఉంటాయి. మరికొంతమంది అప్పుల సమస్యలతో బాధపడతారు. మీ జీవితంలో ఉన్న ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తీరిపోయి మీ ఇల్లంతా కూడా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలి అంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలను చేసి చూడండి. నెల తిరగకుండానే ధనపరమైన సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతుడు అవ్వాల్సిందే. కాబట్టి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన లక్ష్మీ బీజ పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మన అరచేతులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరైతే ధనపరమైన సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ఇలా ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో ఉన్న ధనపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ధనం అనేది బాగా కలిసి వస్తుంది, అదృష్ట యోగం పడుతుంది. చాలా మంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇంట్లో ఎర్ర చీమలు ఉండకూడదు. అదే నల్ల చీమలు ఉంటే మాత్రము ధనయోగము అనేది కలిసి వస్తుంది. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపించినట్లయితే మీ ఇంటి మీ ఇంటికి మంచి జరగబోతుంది అనడానికి అది సంకేతము. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపించినట్లయితే వాటికి కొద్దిగా పంచదారను వేయండి. మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడానికి పరిష్కార మార్గాలు అనేవి మీకు కనపడతాయి. తమలపాకులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు మీ పూజా గదిలో రెండు తమలపాకులను పెట్టుకోండి. పూజా గదిలో తమలపాకులు ఉన్నట్లయితే ఐశ్వర్యం అనేది మీ ఇంటి తలుపులను తడుతుంది. అప్పుల సమస్యలు అన్నీ కూడా చాలా తొందరగా తొలగిపోతాయి. గురువారం రోజున పొరపాటును కూడా పెళ్ళైన ఆడవారు తలస్నానం చేయకూడదు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసినట్లయితే ఇంట్లో ధనపరమైన సమస్యలు ఏర్పడతాయి, డబ్బు సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి గురువారం రోజున తలస్నానం చేయకండి. పసుపు శుభ సూచకము. వారంలో ఒక్కసారైనా సరే ఇల్లంతా పసుపు నీటిని చిలకరించండి. ఇంట్లో పసుపు నీటిని చిలకరించినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అటువంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మనలో చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనుక్కోవాలి అనే ఆశ కూడా ఉంటుంది. అటువంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకుని మీ ఇంటికి ఉత్తర దిశలో పెట్టుకోండి. ఉత్తర దిశలో మట్టి కుండ ఉంటే గృహయోగం కలిసి వస్తుంది. త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ ఆస్తులు కూడా పెరుగుతాయి. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి ఒక కేజీ బెల్లాన్ని తీసుకుని వెళ్ళండి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అయితే పొరపాటును కూడా పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకోవాలి అంటే మీ పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పచ్చళ్లను తెచ్చుకోవచ్చు. కళ్ళు ఉప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొద్దిగా కళ్ళు ఉప్పును వేయండి. ఇంటి ఈశాన్య దిశలో కళ్ళు ఉప్పు ఉంటే ఆకస్మిక ధన లాభాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అటువంటి ఇళ్లలో ధనపరమైన సమస్యలు అస్సలు ఉండవు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనది. కాబట్టి ఏదైనా శుక్రవారం రోజున కళ్ళు ఉప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారము శుక్రవారం రోజున ఉప్పును కొంటే ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోనికి అడుగు పెడుతుంది. ఇక జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడకుండా ఉంటుంది. స్వస్తిక్ గుర్తు చాలా శక్తివంతమైనది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాల్సిందే. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇల్లంతా డబ్బు బంగారంతో నిండిపోతుంది. స్వస్తిక్ గుర్తు డబ్బుని ఆకర్షిస్తుంది. అంతటి శక్తి స్వస్తిక్ చిహ్నానికి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే కటిక పేదవాడైనా కూడా ఖచ్చితంగా ధనవంతుడు అవ్వాల్సిందే. మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉండాలి అంటే ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుకుంటుంది. మనలో చాలా మంది అద్దె ఇళ్లలో ఉంటూ ఉంటారు. అయితే అద్దె ఇంట్లో ఉండేవారు దక్షిణ ముఖంగా ఉండే ఇంటిని తీసుకోండి. దక్షిణ ముఖంగా ఇల్లు ఉంటే మీ ఇంటికి విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు భగవంతుడి పూజలో బంతి పూలను ఉపయోగించకూడదు. దేవుడికి బంతి పువ్వులను సమర్పిస్తే పేదరికాన్ని అనుభవిస్తారు. బంతి పువ్వులలో పురుగులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బంతి పువ్వులను పూజలకు ఉపయోగించినట్లయితే ఆ భగవంతుడికి కోపం వస్తుంది. దాని ద్వారా ధనపరమైన కష్టాలు ఏర్పడతాయి. వాస్తు శాస్త్రం ప్రకారము జామ చెట్టు అలాగే గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండకూడదు. ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు ఉంటే జీవితాంతము కూడా డబ్బు సమస్యలతో ఇబ్బందులను పడతారు. మీ ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు లేకుండా జాగ్రత్త పడండి. చాలా మంది ఇళ్లకు నరదృష్టి తగులుతుంది. పక్కింటి వారి కళ్ళు మీ ఇంటిపై పడకుండా ఉండాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎరుపు రంగు వస్త్రంలో కళ్ళుప్పు వేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. దిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే ప్రతి అమావాస్య రోజున కళ్ళు ఉప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. అలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తారు. పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకు హారతిని ఇవ్వాలి. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపము. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు గుమ్మడికాయకు హారతి ఇచ్చినట్లయితే స్వయంగా లక్ష్మీదేవికి హారతిని ఇచ్చినట్లే అవుతుంది. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజా గదిలో రాగి చెంబు ఉంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ప్రతి అమావాస్య రోజున కళ్ళు ఉప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. అలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టినింటికి గాజులను తెచ్చుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. మీ పక్కింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టుకోవడానికి కొంచెం పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటే లక్ష్మీ స్వరూపము. కాబట్టి ఎవరికైనా సరే మీ ఇంట్లో ఉన్న పెరుగుని సంధ్యా సమయంలో ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యము అనేది నశిస్తుంది. ఇంట్లో ధనపరమైన కష్టాలు ఏర్పడతాయి. మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు కర్పూరం మీద రెండు లవంగాలను పెట్టి కాల్చండి. దీని నుంచి వచ్చే పొగ మీ ఇల్లంతా కూడా చూపించండి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీస్ ఆకర్షించబడతాయి. దాని ద్వారా మీ ధన సంపాదన అనేది బాగా పెరుగుతుంది. అలాగే చాలా మంది ఇళ్లల్లో నలుపు రంగులో ఉండే బకెట్లు ఉంటాయి. పొరపాటున కూడా నలుపు రంగులో ఉండే బకెట్లను ఇంట్లో ఉండ ఉంచుకోకూడదు. ఇలా ఉంటే మీకు అష్టమ శని దోషం ఏర్పడుతుంది. స్త్రీలకు నెలసరి సమయంలో వేడి నీటితో స్నానం చేయాలి, చన్నీళ్లతో స్నానం చేయకూడదు. ఇలా చేసినట్లయితే స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక ఆడవాళ్ళు నెలసరి పూర్తి అయిపోయిన తర్వాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి మీ చేతులకు కొత్త గాజులను వేసుకోవాలి.
ప్రతి నెల ఇలా చెయ్యలేని వారు నెలసరి పూర్తి అయిన తర్వాత మీ గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.